హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు ఒక కొత్త రెసిపీ అండి, బట్ healthy రెసిపీ చేద్దాము అని నేను ఇది Youtube లో చూసి ట్రై చేస్తున్నాను. సో ఫస్ట్ దానికి ఒక వన్ గ్లాస్ ragipindi తీసుకున్నాను. వన్ గ్లాస్ ragipindi కి హాఫ్ గ్లాస్ సాబుదానా అండి. సో ఇది ఈ సాబుదానా మనం బాగా బ్లెండ్ చేసుకోవాలి. మనకి మరీ మెత్తగా అయితే అవ్వదు, బట్ వీలైనంత మెత్తగా చేసుకోండి పిండిని. సో ఇప్పుడు రాగి పిండిలోనే నేను ఇప్పుడు బ్లెండ్ చేసిన సాబుదానా మిక్చర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను వన్ కప్ ragipindi కి ట్వెల్వ్ కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను అండి. సో నేను యాక్చువల్గా ఈ రెసిపీ Youtube లో చూసి చేశానండి, బట్ ఇది ఇది సక్సెస్ అనాలో ఫెయిల్యూర్ రెసిపీ అనాలో నాకు తెలీదు. బట్ నేను ఎక్కడ మిస్టేక్ చేశాను అన్నది మీకు ఎవరికైనా తెలుసుంటే గనక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎక్కడ మిస్టేక్ చేశాను, సో దాన్ని ఏం చేయొచ్చు అన్నది మీరు ఏదైనా ఐడియా ఇవ్వండి. సో నేను దీన్ని ఒకటి చేశాను, అదేంటి అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ఒక ట్వెల్వ్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశానండి. సో వన్ కప్ సా వన్ కప్ ragipindi, హాఫ్ కప్ సాబుదానాకి ట్వెల్వ్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. సో నాకు ఆల్మోస్ట్ నేను తీసుకున్న గిన్నె మొత్తం నిండిపోయిందనమాట. సో నేను ఇది అలాగే స్టవ్ మీద పెట్టేయాలి. ఇప్పుడు ఇది ఈ గిన్నె మనం ఎలా అయితే వాటర్ యాడ్ చేసుకున్నామో ఇదంతా ఒకసారి కలిపేయాలి. సో మనకి ragipindi కొంచెం వాటర్ యాడ్ చేసినప్పుడు ఉండలు ఉండలుగా వస్తుంది. సో ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. అండ్ మనకి సాబుదానా మిక్చర్ కూడా ఇందులోనే ఉంది కాబట్టి సో మిక్స్ చేయడం కొంచెం ఈజీ అవుతుంది. సో పిండి అండ్ సాబుదానా మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి, ఉండలు ఎక్కడా లేకుండా చూసుకోండి. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇది నేను ఇది అలాగే ఈ గిన్నె తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టేశానండి. సో స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు దీన్ని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలన్నమాట. సో మనకి ఏంటి అంటే ఉండలు ఫామ్ అవ్వకుండా ఉండాలి. అండ్ మనకి ragipindi అంతా బాగా ఉడకాలన్నమాట. సో ఉడకకపోతే బాగుండదు, మనకి పిండి పిండిలాగా టేస్ట్ వస్తుంది. సో ఇదంతా బాగా ఉడకాలి. సో నేను ఈ గిన్నె నిండా అయ్యింది కదండి. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుతున్నాను.
సో ఇది గిన్నె నిండా అయింది కదండి. సో నాకు ఇది మసులుతున్నప్పుడు బయటపడుతుందేమో అని డౌట్ వచ్చింది. సో నేను మళ్ళీ అందుకే దీన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో నా దగ్గర ఒక పెద్ద సైజ్ కుక్కర్ ఉంది. సో అందులో ట్రాన్స్ఫర్ చేశాను. ఇదంతా చేసి ఇంకా మళ్ళీ నేను యాజ్ యూజువల్ మనము ఎలా మసల పెడతామో అలా దీన్ని బాగా బాయిల్ చేస్తున్నాను. సో చూడండి, ఇలా పొంగు కూడా వస్తుంది బాగా. ఒక టైం లిమిట్ అయిపోయి బాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మసిలిన తర్వాత. అండ్ నేను ఇది హై ఫ్లేమ్లోనే ఉంచానండి, సిమ్లో అయితే పెట్టలేదు. ఇది మొత్తం హై ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాయిల్ చేస్తూ ఉన్నానన్నమాట. సో ఇందాక కుక్కర్ పై వరకు ఉండే అండి వాటర్ లెవెల్. సో ఇప్పుడు కొంచెం తగ్గింది, అంటే మనకు మసులుతూ ఉంటుంది కదా, సో లెవెల్ కొంచెం తగ్గుతూ ఉందన్నమాట. సో ఇది ఎంత మసల పెట్టినా కానీ చిక్కగా మాత్రం అవ్వట్లేదండి. ఇప్పుడు మనము వడియాల్లాగా వేయాలంటే మనకు కొంచెం చిక్కగా రావాలి కదా, బట్ ఇది ఆ కన్సిస్టెన్సీలోకి అస్సలు రాలేదన్నమాట. ఎంతసేపు బాయిల్ చేసా కానీ రాలేదు. చూసేయండి, ఆల్మోస్ట్ హాఫ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక వన్ స్పూన్ ఉప్పు యాడ్ చేశానండి. అండ్ ఒక పావు spoon baking soda. Baking soda వేయగానే ఇలా వెంటనే పైకి పొంగిందనమాట. సో ఇంకా ఇది కలుపుతూనే ఉన్నాను. ఇది ఎంత కలిపినా కానీ కన్సిస్టెన్సీ మాత్రం అసలు చిక్కగా అవ్వలేదండి. సో ఇది ఏంటంటే ఆల్మోస్ట్ లెవెల్ తగ్గుతుంది, అంటే త్రీ ఫోర్త్ కుక్కర్ ఉన్న లెవెల్ ఆల్మోస్ట్ హాఫ్ వరకు వచ్చేసింది అనమాట. అయినా కానీ ఇది చిక్కగా అవ్వలేదు అసలు. బట్ నేను చూసిన ఆ యూట్యూబ్లో వీడియోలో మాత్రం చిక్కగా అయిపోయింది. అండ్ వాళ్ళు ragipindi ఈ మిశ్రమంతో మనం ravvavadiyalu ఎలా వేసుకుంటామో ఆ పా పాపడ్లాగా సో అలా వేశారనమాట. సో నేను ఇది ఎంత చేసినా చిక్కగా అవ్వలేదండి. అండ్ ఆల్మోస్ట్ హాఫ్ వరకు అయిపోయింది కుక్కర్లో హాఫ్ వరకు, బట్ స్టిల్ ఇది మాత్రం చిక్కగా అవ్వలేదు. సో ఇంకా నేను దీన్ని మసలపెట్టి మసలపెట్టి లాస్ట్కి బంద్ చేశాను. బంద్ చేసిన తర్వాత సో దాన్ని పక్కన పెట్టేసి సో దీన్ని ఏం చేయాలి అన్నది ఆలోచించానండి. నాకు సో మా మమ్మీ ఒక చిన్న ఐడియా చెప్పింది, దాన్ని ఏం చేయాలి అన్నది. సో మీకు ఇది వేస్ట్ అవ్వకుండా healthy recipe చెయ్యాలి, చేసి చూపించాలి అనుకున్నా నేను. సో ఇప్పుడు మీలో ఎవరికైనా ఏదైనా ఐడియా వస్తే కనుక దీన్ని ఏం చేయొచ్చు, ఎలా అయితే ఇది వేస్ట్ చేయకుండా మనం యూజ్ చేయొచ్చు అండ్ మంచిగా వచ్చేలాగా ఏదైనా మంచి ఐడియా ఇవ్వండి. బట్ నాకు ఫుడ్ వేస్ట్ చేయడం ఇష్టం ఉండదండి. సో ఇది ఇంత చేసిన తర్వాత పడేయాలి అంటే నాకు మనసు ఒప్పలేదు. సో దీన్ని ఏం చేయాలి అని ఆలోచించాను. సో మీలో ఎవరికైనా ఏదైనా ఐడియా వస్తే కనుక నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం అయినా ఇంకేదైనా రెసిపీ ఫెయిల్ అయినా సో వేరే వాళ్ళకైనా కానీ ఒక ఐడియా ఉంటుంది. సో ఎప్పుడైనా ఏదైనా రెసిపీ ఫెయిల్ అయితే ఇలా చేయొచ్చు అన్న ఐడియా చూసే వాళ్ళకు కూడా వస్తుంది.
సో నేనైతే ఇంకొకటి చేశానండి, నాకు మా మమ్మీ చెప్పిన ఐడియాతో ఒక ట్రై చేశాను. సో నేను అది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే చూడండి ఆల్మోస్ట్ హాఫ్ కన్నా హాఫ్ అయిపోయిందండి కుక్కర్లో. సో నేను ఇంకా దీన్ని ఆఫ్ చేసేసాను అనమాట. ఇది ఎంత మసల పెట్టినా కానీ చిక్కగా మాత్రం అస్సలు అంటే అస్సలు అవ్వలేదు. సో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను మీకు ఏం చేశాను అన్నది. సో నేను ఇంక ఇది ఆఫ్ చేసేసి ఇది ఒక సపరేట్ గిన్నెలో ఇలా వేసి పెట్టేశానండి. సో ఇప్పుడు మీ ఐడియాని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి.